మిర్యాలగూడ డివిజన్లో ఈ దామరచర్ల ఏదైతే యాదాద్రి పవర్ స్టేషను కన్స్ట్రక్షన్లో ఉందో, ఫినిషింగ్ స్టేజ్కి వచ్చిందో, అక్కడ కొంత మెటీరియల్ దొంగతనం జరుగుతున్నాయి. ఇది యాక్చువల్గా గత త్రీ ఫోర్ ఇయర్స్గా జరిగేటటువంటి దొంగతనాలు ఇవన్నీ కూడా. సో బీహెచ్ఈఎల్ వాళ్ళ అండర్టేకింగ్లో ఉన్నటువంటి మెటీరియల్ ఇది. అయితే ఈ మెటీరియల్ ఎక్కువ హెవీగా ఉండటం వల్ల ఆ బీహెచ్ఈఎల్ వాళ్ళు కూడా దీన్ని ఇన్ టైంలో ఐడెంటిఫై చేయలేకపోతున్నారు, మిస్ప్లేస్ అయిన మెటీరియల్. సో మొన్న ఈ సంవత్సరంలో ఇంతవరకు దీనికి సంబంధించి మేము సిక్స్ కేసెస్ చేయడం జరిగింది. ఈ ఆరు కేసుల్లో కూడా సిక్స్టీ నైన్ మెంబర్స్, అంటే రిపీటెడ్గా అంతా కలిపి ఒక ట్వంటీ రిపీట్ అయిన వాళ్ళు కాకుండా ట్వంటీ నైన్ మెంబర్స్ని అరెస్ట్ చేసినాం. దీంట్లో ఇప్పటి వరకు కోటి యాభై ఏడు లక్షల రూపాయల ప్రాపర్టీ దీంట్లో సీజ్ చేసుకోవడం జరిగింది. సో దీంట్లో త్రీ కేటగిరీస్ ఆఫ్ మెటీరియల్ ఉంది. ఒకటి అల్యూమినియం షీట్స్, రెండోది జింక్ షీట్స్, జిఐ అంటారు zinc sheets, third one is మన ఇవి ఏవి కాపర్కి సంబంధించింది. సో వీటిలో ఇంతవరకు మేము సీజ్ చేసిన మెటీరియల్ అందాజా ఒక హండ్రెడ్ టన్స్ ఉంటుంది. వీటితో పాటుగా ఒక రెండు డీసీఎం వ్యాన్లు, రెండు క్యాంఫర్ వెహికల్స్, రెండు బైక్స్, ఒక కారు కూడా సీజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఆ సెక్యూరిటీలో ఉన్నటువంటి చిన్న చిన్న లోపాన్ని అనువుగా మార్చుకొని అక్కడ ఉన్న మంది కొంతమంది staff, contract security personnel help తోటి జరుగుతూ ఉంది. ఇంతవరకు నలుగురు సెక్యూరిటీ పర్సన్ అబ్స్కా మన అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకొకళ్ళు అబ్స్కాండింగ్లో ఉన్నారు. దాంతోపాటుగా మిగతా వాళ్ళ రోల్ మీద కూడా లోతుగా విచారణ జరుగుతూ ఉంది. సో దీంట్లో జనరల్గా ప్లాంట్ ఏరియా చాలా పెద్దగా ఉండటము, ప్రాపర్టీ కొంత ఓపెన్గా పెట్టి ఉండటం వల్ల ఈ దొంగతనాలు చాలా ఈజీగా వీలవుతుంది. ఆ ప్లాంట్ని ఆనుకొని ఉన్నటువంటి వాగు అటువైపు నుంచి కూడా జరుగుతూ ఉన్నాయి. సో వీటన్నిటికి సంబంధించి సెక్యూరిటీ రివ్యూ మీటింగ్ కూడా మొన్న జరిగింది, ఏమేమి ప్రికాషన్స్ తీసుకోవాలనే దాని మీద. దీంట్లో ఎవరు ఇన్వాల్వ్ అయినా కూడా సిన్స్ it's government property, ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ కాబట్టి లోకల్ పోలీస్ తరఫున దీని ప్రాపర్టీని సెక్యూర్ చేయడానికి మేము అన్ని విధాలుగా కూడా మేము ప్రికాషన్స్ తీసుకుంటా ఉన్నాం. సో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే దీంట్లో ఈ బీహెచ్ఈఎల్ వాళ్ళు ఇది ఐడెంటిఫై చేసుకోవడంలో కాస్త డిలే అవుతూ ఉంది. అక్కడంత హెవీ మెటీరియల్ ఉండటం వల్ల వాళ్ళకి ఏ మెటీరియల్ మిస్ప్లేస్ అయిందో అంత ఈజీగా వాళ్ళకి ఐడెంటిఫై కావట్లేదు. ఆ తర్వాత మాకు కంప్లైంట్ రావటం వల్ల కొంచెం మాకు ఇన్వెస్టిగేషన్ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. బట్ ఏవైనా అక్కడ దొంగతనాలు జరగకుండా జరిగిన దొంగతనం డిటెక్ట్ చేయడానికి జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు పోలీస్ శాఖ తరఫున అన్ని ప్రికాషన్స్ కూడా మేము తీసుకుంటాం.